Hi friends, welcome to Srenika vlogs. రాష్ట్రపతి నిలయం బోలారం సికింద్రాబాద్ దగ్గర ఉంది కదండి. అక్కడ భారతీయ కళా మహోత్సవం జరుగుతుంది. Five unique cultures and one roof in Hyderabad. అక్కడ పశ్చిమకి పరంపర మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇక్కడ యాక్చువల్గా అయితే ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుందండి. కానీ కళా మహోత్సవం జరుగుతుంది కదా, అందుకని ఫ్రీ టికెట్ పెట్టారు. మనకి లోపల మన టికెట్ చూసి బ్యాగ్ స్కాన్ చేసిన తర్వాతనే మనకి మనల్ని లోపలికి పంపిస్తారండి. ఇక్కడ నాలెడ్జ్ గ్యాలరీలోకి వెళ్తున్నామండి ఇప్పుడు మనము. అక్కడ రాష్ట్రపతి వ్యాక్స్ స్టాచ్యూ ఉందండి. అక్కడ నేను శ్రీనిక ఫోటో తీసుకున్నాము. తర్వాత నా రాష్ట్రపతి నిలయం బాగా డెకరేట్ చేశారండి. ఆ డెకరేషన్ దగ్గర కూడా ఫోటో తీసుకున్నాము. చాలామంది స్కూల్ పిల్లలు రాష్ట్రపతి నిలయం మహోత్సవాల్ని విజిట్ చేయడానికి వచ్చారు. ఇక్కడ ఏంటంటే ఫైవ్ కల్చర్స్ని పిక్చర్స్ ద్వారా రిప్రజెంట్ చేశారండి. ఇక్కడ ఈ పిక్చర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్క కల్చర్కి ఒక్కొక్క పిక్స్ పెట్టారు ఇక్కడ. సండే కదండి, చాలా రష్గా ఉందన్నమాట మహోత్సవము. ఇక్కడ రెమో పెవిలియన్ పెట్టారండి, ఏ స్టేట్కి సంబంధించి ఆ స్టేట్కి. ఇక్కడ కవి ఆర్ట్ ఆయన బాగా పెయింటింగ్ వేస్తున్నారు ప్లేట్స్ మీద. తర్వాత the magic of gifted hands అండి, అక్కడ కూడా చాలా బాగుంది ఇది ఫ్రేమ్. తర్వాత అది గోవా పెవిలియన్ ముందు ఇట్లా ఫ్రేమ్లా పెట్టారండి. ఆ ఫ్రేమ్ కూడా చాలా బాగుంది. తర్వాత వచ్చేసి మహారాష్ట్ర అండి. ఇది వచ్చి డామన్ డేయు అని అండి. దాంట్లోంచి ప్రేవిలియన్ కూడా చాలా బాగుంది. అక్కడ ఏంటంటే లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్, మనకి కావాల్సిన జ్యువెలరీ ఐటమ్స్ అండ్ ఆర్ట్ అక్కడ పెట్టారండి. అవి కూడా చాలా బాగున్నాయి. Next Daman Diu art gallery దగ్గర ఇలా నేను శ్రీనిక ఫోటో తీసుకున్నాము, చాలా బాగుంది కదా. తర్వాత మహారాష్ట్ర అండి. మహారాష్ట్ర ఆర్ట్ గ్యాలరీ కూడా బాగా రిప్రజెంట్ చేశారు.
ఇక్కడ డామన్ డయ్యూ ఆర్ట్ గ్యాలరీ దగ్గర శ్రీనిక ఫోటో తీసుకుందండి. ఇంకా ఇది మహారాష్ట్ర ఆర్ట్ గ్యాలరీలో అండి. పీటలు, దేవుడికి సంబంధించిన అవి పీటలు, తర్వాత సోలాపూర్ చిప్పులు చెప్పులండి, చాలా బాగా, చాలా ఫేమస్ కదా. తర్వాత వచ్చేసి అదే ఫోటో ఫ్రేమ్స్కి లైటింగ్స్ వస్తాయండి. ఇవి కూడా ఫోటో ఫ్రేమ్స్ చాలా బాగున్నాయి. తర్వాత అక్కడ వచ్చేసి గ్యాలరీస్ కూడా బాగున్నాయండి. ఇవి చ ఈ ఐటమ్స్ అన్నీ కాస్ట్లీగానే ఉన్నాయండి, కానీ ఇంకా మనం బేర్ చేయొచ్చు, మరీ అంత ఎక్కువ కాస్ట్ అయితే లేవు. బ్యాగ్స్ ఉన్నాయి, జ్యువెలరీ ఉన్నాయి, అన్నీ చాలా రకాల ఐటమ్స్ పెట్టారండి అక్కడ. అవి కూడా చాలా బాగున్నాయి. ఇది గుజరాత్కి పెవిలియన్ అండి. గుజరాత్లో కూడా వాళ్ళు వాళ్ళ లోకల్ మ్యానుఫ్యాక్చరింగు, పూసల దండలు, స్టోన్స్తో దండలు అవి పెట్టారండి. అక్కడ కూడా అవి కూడా చాలా బాగున్నాయి. గుజరాత్ సంబంధించిన ఐటమ్స్, మళ్ళీ వుడ్తో చేసిన ఐటమ్స్ కూడా పెట్టారండి అక్కడ. ఆ వుడ్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి, మనం కొనుక్కోవచ్చు. ఈ పెయింటింగ్స్, ఆర్ట్స్ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి replica flag hoisting inaugurated by President Draupadi Murmu అండి. ఈ ఫ్లాగ్ కూడా చాలా పెద్దగా ఉందండి, చూడటానికి చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఫైవ్ స్టేట్ కల్చర్స్ యాక్టివిటీస్ చాలా బాగా రిప్రజెంట్ చేశారండి. ఒక్కొక్క కల్చర్ గురించి ఒక్కొక్కరు పెర్ఫామ్ చేశారనమాట. వాళ్ళ పెర్ఫార్మెన్సెస్ కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగా పెర్ఫామ్ చేశారు వాళ్ళు. ఇంకొచ్చి చిల్డ్రన్ పార్క్ అండి. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుందండి లోపల పిల్లలు ఆడుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇదేమో మ్యూజిక్ ఫౌంటైన్ అండి. మేము వెళ్ళేసరికి మామూలు ఓన్లీ వాటర్ వాటర్ ఫాల్స్ పెట్టారు. ఇంకా మ్యూజిక్ ఫౌంటైన్ ఇంకా నైట్కి ఏమైనా స్టార్ట్ అవుతుంది అనుకుంటా. తర్వాత వచ్చేసి ఫుడ్ కోర్ట్ అండి. ఫుడ్ కోర్ట్లో కూడా మనకేమంటే రాజస్థాను, గుజరాత్, మహారాష్ట్ర, గోవా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్ని స్టేట్స్ సంబంధించిన ఫుడ్స్ కూడా అక్కడ పెట్టారండి. అంటే ఒక్కొక్క స్టేట్కి ఏ ఫుడ్ ఫేమస్ అనేది అక్కడ రిప్రజెంట్ చేశారు. ఫుడ్ ఐటమ్స్ కూడా నేను చూశానండి. అంటే అన్నీ టేస్ట్ చేయలేదు, మామూలుగా ఒక్క ఫుడ్ ఐటమ్ అయితే నేను టేస్ట్ చేశాను అక్కడ.
సండే అవడం వల్ల క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ ఉందండి. ఫుడ్ కోర్ట్లో కూడా చాలామంది జనాలు ఉన్నారు. అందువల్ల కూడా చాలా క్రౌడీగా అనిపించింది ఆ ప్లేస్ మొత్తం. బట్ ఓకే, అందరిని చూడడం కూడా ఒక హ్యాపీనెస్సే కదండి. ఇంకా ప్రోగ్రామ్ చేసిన వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. ఇంకా మేము కూడా వెళ్ళిపోతున్నాము. Thank you for watching. Please subscribe to Srenika vlogs. Bye friends.